కూకట్పల్లి అల్లాపురం డివిజన్ సున్నం చెరువు పరిసర ప్రాంతమైన పద్మావతి నగర్లో గురువారం నోటీసులు జారీ చేసిన హైడ్రా అధికారులు. నోటీసులు అందుకుని భయాందోళనకు గురవుతున్న వారిని కలిసిన M L A Madhavaram Krishnarao, corporator Sabiha Gousuddin. M L A Madhavaram Krishnarao comments: పేదల ఇళ్ల జోలికి వస్తే ఊరుకునేది లేదు ఎమ్మెల్యే. నలభై సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ నగర్ ఏర్పాటు చేశారు. పట్టాలు ఉన్న ఇండ్లను సైతం నోటీసులు ఇవ్వడం సరైన పద్ధతి కాదు. కూలీ చేస్తూ బ్రతికే వారిపై హైడ్రా ప్రతాపం చూపిస్తే పేదలకు అండగా నిలబడతాం. బడాబాబులు చేసిన కబ్జాలు హైడ్రాకు కనబడటం లేదు. ఇప్పటికే కూకట్పల్లిలోని చెరువులకు సర్వే చేసి కంచెలు సైతం ఏర్పాటు చేశాం.
ఇది పదిహేడులోనే దీనికి ఒక ఫినిషింగ్ వేసింది గవర్నమెంట్. ఫిక్స్ చేసి చూశారు మీరు, ఫినిషింగ్ కంప్లీట్ ఫినిషింగ్ పదిహేడులోనే. ఆ రోజు మొత్తం చెరువు ఎట్లెట్లుందో దాంట్లోకి మళ్ళీ ఎంటర్ కాకుండా అంత ఫినిషింగ్ వేయించినప్పుడు ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సభ్య గౌజున్ ఆధ్వర్యంలో వేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను గవర్నమెంట్కు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు, మేము ముందు కూడా మీకు చెప్తా ఉన్నాం, నిరుపేదల తెరువు రావద్దు. నిరుపేదల తెరువు వస్తే ఖచ్చితంగా దానికి మూలం చెల్లించక తప్పదు. అవసరమైతే ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళని మాత్రం మొదలుపెట్టే ప్రసక్తి ఉండదు. మీది ఒక చిన్న నామాడి నిరుపేదలకు నోటీసులు ఇచ్చి, అది కూడా దొంగసాటుకు వచ్చి ఇరవై మూడు తారీఖు నాడు రాసి ఇరవై నిన్న వచ్చి భయబాంధులు చేసి ఇంటికి వచ్చి భయబాంధులు చేసి రాత్రి వాళ్ళు అన్నం కూడా తింటలేరు. ఎక్కడ పొద్దుగల మూడు గంటలకు వచ్చి కొడతారని చెప్పి మూడు గంటల నుంచే వాళ్ళు నిద్రపోవట్లేని పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసే ఆలోచన చేయండి తప్ప హైదరాబాద్ ప్రజల బీద ప్రజల దగ్గరికి పోదని చెప్పి నేను గవర్నమెంట్కి వేడుకుంటా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో బీద ప్రజల దగ్గరికి పోతే ఖచ్చితంగా సీరియస్నెస్ ఉంటుంది. ఎవరన్నా రేపొద్దున ఏదైనా గుండె పుడుతున్నో లేకపోతే ఎవరన్నా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే దాని బాధ్యత గవర్నమెంట్ వహించవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మీరే చెప్తా ఉన్నారు, మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాము, పొద్దుగాల పోయి అడ్డల మీద పోయి పని చేసుకొని బతికేటోళ్ళము, ఈ రోజు ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మాకు తిండి తిప్పలేదు అని భయపడతా ఉన్నారు. నేను గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఏదైతే చెరువులు ఉన్నాయో వాళ్ళకు ఇంకోటి సెల్ డీడీ లేని వాళ్ళకు ఎల్ఆర్ఎస్లు కట్టారు, ఇంట్లో మున్సిపల్ ట్యాక్స్ కట్టారు ఇంట్లో, మరి ఇవన్నీ కూడా మీరు కట్టించుకున్నారు. మరి ఈ రోజున నలభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి నివసించినటువంటి బీద ప్రజల దగ్గర తెరువు పోతే అది మంచిది కాదు. నేను బీద ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు భయపడద్దు. మీరు ఎట్టి పదలో ఎవరైతే నిరుపేదలు కట్టుకుని ఉన్నారో తెలుసో తెలియక నిన్ననే చూశామన్నమాట. మన ముఖ్యమంత్రి గారు తమ్ముడే స్వయంగా ఒప్పుకున్నారు, నేను తెలుసో తెలియక కొనుక్కున్నాను.